కొనుక్కోకున్నా గానీ చప్పట్లు కొట్టుకుంటా. తాగంత, తాగంత, ఖర్చు పడేస్తాడా? అంత కిందికి వద్దు. ఇగో నేను మళ్ళీ వచ్చిన. మంచున్నారు అందరూ? మేమైతే అందరం మంచున్నాము. అయితే ఇన్ని రోజులు దుర్గాదేవి నవరాత్రులు ఉండే కదా, నిన్నటికి 11 రోజులు కంప్లీట్ అయినాయి. ఈ రోజు దేవిది నిమజ్జనం అవుతది. అయితే ఈ రోజు దేవికి కట్టించిన చీరలు, ఓడిబియ్యంకు పోసిన చీరలు ఇట్లా అన్ని అడ్రస్ పెడుతుర్రు. మేము పోతున్నాము. కొనుక్కోకున్నా గానీ చూసి కొంచెము కొనుక్కునేటోళ్ళకు ఎంకరేజ్ చేస్తాము చప్పట్లు కొట్టుకుంటా. అయితే ఇగో నా చీర మంచిగా ఉందా? ఈ చీరే నేను మొన్న ఫ్రెండ్షిప్ గాజులని పోయినాం కదా, ఆ రోజు పోతే ఆ షాప్ అన్న నా రీల్స్ గిట్లా చూస్తారట, వాళ్ళ భార్య, వాళ్ళ పెద్ద కొడుకు ఇట్లా అందరు చూస్తారంట. నన్ను చూసిన తర్వాత, "అబ్బా అక్క, మీది ఇక్కడనేనా, నేను ఎక్కడనో అనుకున్నా" అని సంతోషంతోని నాకు ఈ చీర గిఫ్ట్ ఇచ్చిండు. Thank you అన్న. అయితే ఇప్పుడు మేము అందరం గుడి కాడికి పోతాము. ఇవాళ ఓళ్ళు లేవ్వలేరు, ఇవాళ హారతులు లేవని అందరు లేట్ లేసిర్రు. వాళ్ళు మళ్ళీ వస్తారట. మేమైతే ఇప్పుడు పోతాం ఇక. లడ్డు రావా? ఏ, మేము పోతున్నాం, జల్దీ రారిగా. తాగంత, తాగంత, ఖర్చు పడేస్తాడా? తాగంత, తాగంత, ఖర్చు పడేస్తాడా? అయితే ఇలా దేవిది, అంత కిందికి వద్దు, అంత కిందికి వద్దు. అయితే ఇలా దేవిది నిమజ్జనం ఉంది కదా, ట్రాక్టర్ మొత్తం తయారు చేస్తుర్రు స్వామిలు. ఏ, ఆ స్టాండ్ మాదే ఆగు. ఏ, ఆ స్టాండ్ మాదే ఆగు చూడు. ఆ స్టాండ్ మాదే, నిన్న మా ఇంటికి వచ్చారు, మళ్ళీ స్టాండ్ లేదని. స్టాండ్ నేను పంపించిన ఫస్ట్ రోజు, అయితే మళ్ళీ నిన్న వచ్చి ఏమన్నారు, "ఆ అక్క స్టాండ్ ఇయ్యవా" అని అన్నారు. అందుకోసమే అంటున్నా, ఏ కాదు, ఈడనే ఉంది మా స్టాండ్, గుడికాడనే పెట్టినా అని చెప్పిన.
సంతోషం సగం బలం, హాయిగా నవ్వమ్మా.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. తుమ్మెన్పల్లి గ్రామంలో ఈ నవరాత్రుల ఉత్సవాలు రెండవ సంవత్సరం జరుపుకోవడం జరుగుతున్నది. రామాలయంలో కళ్యాణ మండపంలో ఎంతో విశాలంగా మండపం ఉన్నది, స్థలం కూడా బాగున్నది కాబట్టి ఈ ఆలోచనతో ఇక్కడ మేము ఈ అమ్మవారిని కూర్చుండబెట్టుకోవడం జరిగింది. ఈ గ్రామంలో ఫస్ట్ బంధన మంచిగా ఒకసారి చెప్తే అది ఎప్పటికీ గుర్తుండిపోయేటట్టు చేసుకుంటున్నారు. పోయిన లాస్ట్ ఇయర్ ఒక మాట, గణపతిని ఒకటే కూర్చుండబెట్టుకోవాలమ్మా, ఇది మనకు దేవుడు గణపతి లాగానే చూసుకోవాలి అనగానే ఊరందరూ కూడా కట్టడై ఒకటే మాటగా నిలబడి ఈ యొక్క నవరాత్రుల ఉత్సవాలుగా ఎట్లయితే సామూహికంగా రావడం జరుగుతుందో అదే విధంగా అమ్మవారిని గణపతిని కూర్చుండబెట్టుకోవడం జరిగింది. మరి అందులో భాగంగా అది కూడా మట్టి గణపతిని కూర్చుండబెట్టుకోవడం జరిగింది.
ఏ లేట్ అయితే స్వామి, అన్ని ఎడిటింగ్ చేసుకోవద్దా? ఆల్రెడీ అన్ని లేట్ అవుతున్నాయి. బతుకమ్మ పెట్టినా నిన్న.
ఊరు కాచే ముత్తైదా గంగమ్మ గంగానమ్మ.
వంటల మనిషి కూడా వంట చేయక దించు. మహేష్ రోజు కష్టపడ్డు అమ్మవారి కోసము, మాతల కోసము.
TV9లా.
ఒకసారి గంట పట్టు.
ఫోటో తీస్తారు.
అన్నపూర్ణాదేవి అర్చింతునమ్మ, నా మనవి ఆలించి నన్ను బ్రోవుమమ్మ. వేయి నామాలవాడ వెంకటేశుడా.
వేలం పాట జరగడం జరుగుతుంది కాబట్టి పోయిన తర్వాత, చీరలు పోయిన తర్వాత నేను ఒక అర్ధగంట ముందు రాకపోతే అని చెప్పేసి బాధపడద్దమ్మా, రండి అని చెప్పేసి. మీరు ఇక చెప్పిన తర్వాత రెడీ రావాలంటే గంట టైం పడుతుంది కాబట్టి,
ఇంకోసారి, ఇంకోసారి, ఇంకోసారి.
గంట టైం పడుతుంది కాబట్టి ఆ టైం కూడా ఆగడం జరిగింది. అమ్మా, ఇక ఇక్కడ చూడండి అమ్మా, ఈ చీర సూపర్ ఉన్నదమ్మా, అలక ఉన్నది, చేతికి కూడా అలకలేదు. ఎంత అలక ఉందంటే కట్టుకుంటే కూడా పోతున్నది చీర. మళ్ళా చీర మస్తు కట్టి. హంస మీద వచ్చినట్టు వస్తున్నది, ధన ధన రావాలా, నెమలి మీద వచ్చినట్టు, సరస్వతి మాత వచ్చినట్టు వస్తున్నది, తొందరగా రావాలా. 1000 రూపాయలమ్మా, సర్కార్ సవాల్, సర్కార్ సవాల్ 1000 రూపాయలమ్మా. అమ్మవారికి ఆ చీర ఎంత సూపర్, బార్డర్ కూడా పెద్దగా ఉన్నదమ్మా. చూడు, బార్డర్ ఎంత పెద్దగా ఉన్నది, నా జానడి కంటే పెద్దగా ఉన్నది. ఆడ చిన్నగా ఉన్నది కాబట్టి ఆ జానడి కంటే పెద్దగా ఉన్నది. అమ్మవారి చీర గాయత్రి దేవి కట్టింది, 1000 రూపాయలు సర్కార్ సవాల్. మహేష్ ఇక్కడ ముంగట వచ్చి చూడు, మంచిగా ఏర్పడుతుంది. మహేష్ ఇక్కడ ముంగట వచ్చి చూడు, మంచిగా ఏర్పడుతుంది. జర జర అంటది. 1000 రూపాయలు. నా మనసులో ఉంటే తీసుకోవాలని కానీ మీకు ఇష్టం ఉంటుంది, గాయత్రి మాత అని అనుకుంటున్నా. 2300 రూపాయలు మూడోసారి.
చీరలోని గొప్పతనం తెలుసుకో.
లైట్ లేకున్నా సరే. ఇంకొకటి. ఆడవాళ్ళు. 300 అమ్మా. 300. 300.
మా ఊరి పాడి పంట రాములోరి దీవెనంట తల్లి గోదా.
చీరలు అర్రస్ పెట్టిర్రు దుర్గాదేవి దగ్గర. ఇవాళ నిమజ్జనం అవుతుందన్న కదా, అయితే అర్రస్ పెట్టిర్రు. మంచికి రెండు చీరలు, మంచికి మూడు చీరలు కొనుక్కొని వచ్చినాము. మన షాప్లలో ఆఫర్లు పెడతారు చూడు, అట్లా పెట్టిర్రు మాకు కూడా.
నేను సీరియస్గా చెప్తున్నాను, I'm not joking.
మంచిగా నాలుగైదు చీరలు, ఒక్కొక్కరు అయితే ఐదారు చీరలు కూడా తీసుకున్నారు.
వివాహ భోజనంబు వింతైన వంటకంబు ఇయ్యాల వారి విందు ఓహో నాకే ముందు.
ఒకటే ఆకు దొరికింది. కాదు, మొత్తం అయిపోయి ఒకటే ఆకు దొరికింది.
వీచి చిరుగాలి నడుగు పూచి విరికొమ్మ నడుగు నాలో.
మా భవానీ లోకాల నేలే ఓంకార రూపమా.
వట్టిగానే పోతున్నాం హారతులు పట్టుకొని. ఇగో గిలాసాలు పెట్టినాము. మన దీపాలు ఆరుతాయని, మళ్ళా కొండెక్కుతాయని ప్లాస్టిక్ గ్లాసులు కత్తిరించి పెట్టుకున్నాము దీపాల మీద.
మహాకనక దుర్గా, విజయ కనక దుర్గా, పరాశక్తి లలిత, శివానంద చరిత.
మమతలు పంచే ఊరు, ఏమిటి దానికి పేరు? పల్లెటూరేగా ఇంకెవరు?
ఒకటే గమనం, ఒకటే గమ్యం, గెలుపు పొందే వరకు అలుపు లేదు మనకు.
అయి భో శతముఖ ఖండిత కుండలి తుండిత ముండ గజాధిపతే. తల్లి నిద్దురపోవమ్మా, తూరుపు పొడవగనే మరలా లేచి రావమ్మా. పలుమారు ఉచ్ఛ్వాస పవనమందుండని
నీ భావము తెలిపే నీ
వేల జేజేలీవే జగమేలే జగదీశ్వరి.
ఇగో దుర్గామాతని నిమజ్జనం చేయగలిగి బాసర్కి కొండపోతుర్రు. మేము ఊరంతా ఊరేగింపి ఇక హారతులు తీసుకొని ఇంటికి వచ్చినాము. ఇగో దీపాలు కొండెక్కుతాయని ప్లాస్టిక్ గ్లాసులు కత్తిరించుకొని పోయినాం. అయిపోయింది ఇక ఇయ్యాలటికి నవరాత్రులు సమాప్తం. అందరు మంచిగా ఉండాలా, మళ్ళీ వచ్చే సంవత్సరం దాకా అందరు ఇట్లనే హాయిగా సంతోషంగా అందరు మంచిగా ఉండి వాళ్ళు అనుకున్నవన్నీ సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. టాటా.
Bye bye.
Bye.